మాది గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం పెద్దపరిమి గ్రామము. మేము గుంటూరు నుంచి వచ్చాము. నాకు పెళ్ళయి 16 సంవత్సరాలు అవుతుంది. నేను 13 సంవత్సరాలు గుంటూరులో తిరిగిన హాస్పిటల్ లేదు, నాటు వైద్యం లేదు, సోదుగాళ్ళు ఏది చెప్తే అది చేశాను. అయినా నాకు గర్భఫలము రాలేదు. నేను ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నాకు నార్మల్గానే కన్సీవ్ అయింది. మూడో నెలలో స్కానింగ్కి వెళ్తే పాపకి ఇక్కడ పుండులాగా పడింది. పాప మీరు పుట్టిన తర్వాత కూడా 2 వారాలకి సంవత్సరంలోపే చనిపోయిద్ది. నవమాసాలు మోసి నువ్వు బిడ్డను తీసేసుకోవటం కంటే మొక్కలైనా తుంచేసుకోవటం బెస్ట్ అని చెప్పి నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అబార్షన్ చేశారు. అబార్షన్ చేసిన మళ్ళీ 5 నెలలకే రెండోసారి న్యాచురల్గా కన్సీవ్ అయింది. రెండోసారి న్యాచురల్గా కన్సీవ్ అయినా మళ్ళీ రెండోసారి మూడో నెలలో పాప స్కానింగ్ తీస్తే హార్ట్ బీట్ లేదు, ఈ ప్రెగ్నెన్సీ కూడా తీసేయాలమ్మా అని చెప్పి రెండోసారి అబార్షన్ చేసింది. రెండోసారి అబార్షన్ చేసిన తర్వాత డాక్టర్ గారు, నీకు ఎన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చినా ఎట్లయినా అవుతుంది, నీకు పిల్లలు పుట్టరు, నువ్వు ఏదైనా అనాథ పిల్లల్ని తీసుకొచ్చుకొని పెంచుకో, లేదు నాకే సొంతకు పిల్లలు కావాలంటే 2 లక్షల రూపాయలు తీసుకొని రా, నేను 50% నీకు గ్యారంటీ ఇస్తానని చెప్పి నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నేను రెండోసారి ప్రెగ్నెన్సీ అబార్షన్ అయిన తర్వాత 2024 సంవత్సరంలో ఏప్రిల్ నెలలో ప్రార్థనా శక్తికి ఇక్కడికి వచ్చాను సికింద్రాబాదు. అయ్యగారి చేత తైలాభిషేకంలో నాకు పిల్లలు లేరు అయ్యగారు అంటే నాకు అట్టుపండు ఇచ్చారు. అట్టుపండు ఇచ్చి ఇంటికి వెళ్ళి మీరు మీ భర్త తినండి, నువ్వు పిల్లని ఎత్తుకొని వస్తావని నాకు దేవుడు అయ్యగారి ద్వారా వాగ్దానం ఇచ్చారు. నేను ఇక్కడికి వచ్చిన ఏప్రిల్ నెలలో ఇక్కడికి వస్తే మే నెలలో కన్సీవ్ అయ్యాను. దేవుడి దయ వల్ల, దేవుడి ద్వారా అయ్యగారు వాగ్దానం వల్ల నాకు చక్కనంటి పాపనిచ్చారు. నేను 5వ నెలలో ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నా భర్త అయ్యగారి దగ్గరికి తైలాభిషేకానికి వచ్చారు. అందరూ బాబును కోరుకోవాలనుకుంటే నా భర్త నాకు పాపే కావాలని అంటే నువ్వు ఎత్తుకొని వస్తావు పో అని చెప్పి అయ్యగారు మమ్మల్ని దీవించాడు. అయ్యగారు దీవెన ఫలమే నాకు దేవుడు అనుకోకుండా ఆశ్చర్యకరంగా గొప్పకరంగా చక్కనంటి పాపనిచ్చారు. దేవుడు ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించాలని కోరుకుంటున్నాను. అయ్యగారికి నా వందనాలు.